Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
2024 మార్చి నెల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, గోచారం ఎలా ఉన్నది అనేటటువంటి వాటి విషయాన్ని గురించి మనం చర్చించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ మాఘమాసంలో అదే మార్చి నెలలో రెండు telugu మాసాలు అయితే రెండు మాసాలు కలిసి వస్తాయి. మాఘము, ఫాల్గుణము రెండు మాసాలు వస్తూ ఉన్నాయి. ఈ రెండు మాసాల కలయికలో అంటే అసలు యాక్చువల్లీ తెలుగులో అయితే ఒకటే మాసంగా రావాలి, కానీ మనం ఇంగ్లీష్ చెప్పుకుంటున్నాం కాబట్టి, ఎందుకంటే ఎక్కువ ప్రజలందరూ వాడుకలో ఇంగ్లీషు మానాన్నే పరిగణలో తీసుకుంటున్నారు కాబట్టి మనం మార్చి అని చెప్పుకుంటున్నాం ఇప్పుడు. అందుచేత ఈ మార్చిలో పరిగణనలో తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇందులో మాఘమాసం కొద్ది రోజులు ఉంటున్నది, అలాగే ఫాల్గుణ మాసం కొద్ది రోజులు ఉంటుంది. మాఘమాస బహుళ షష్ఠి నుండి ఫాల్గుణ మాస షష్ఠి వరకు ఈ యొక్క telugu మాసాలు ఈ మార్చి నెల అనేటటువంటి దాన్ని సమానంగా సరిపోతూ ఉంటాయి. అందుచేత ఈ మార్చి నెల యొక్క ఫలితాలు మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ మార్చి నెలలో ఫలిత గణిత ఎలా ఉన్నాయంటే ప్రధాన గ్రహాలైనటువంటివి అంటే లాంగ్ ఎక్కువ కాలం సంచరించేటటువంటి గ్రహాలు. శ్రీధరయ్యం ఆస్ట్రో యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము 2024వ సంవత్సరం మార్చి నెల యొక్క SIMHA RASI వారి గోచారం ఎలా ఉన్నది, దానివల్ల వారికి కలిగేట ఫలితం ఎలా ఉన్నది. ఇది కేవలం గోచార ఫలితమేనండి, జాతక ఫలితం కాదు. జాతక ఫలితంతో దీన్ని అనుసంధానం చేసుకోవాలి. కేవలం ఇదే జాతకం అని మీరు భ్రమపడవద్దు. చాలాసార్లు చెప్పాను, చెబుతూనే ఉంటాను కూడా. ఎందుకంటే మనం అంత గుర్తుపెట్టుకోవాల్సిన విషయంగా కొంతమంది భావించటం లేదు, అందుచేత చెప్తూనే ఉంటాను. ఏం ఇదే చెప్పిందే చెప్పాడు అని చెప్పేసి మీరు కొంచెం దాన్ని చికాకుగా పక్కన పెట్టమాకండి, చెవులోంచి మాత్రం తీయమాకండి, దాన్ని మైండ్లోంచి తుడుపకండి. అది చాలా ఇంపార్టెంట్ విషయం. గోచారం మాత్రం గోచారమే జాతకం అనుకునే ప్రమాదం జరుగుతుంది. ఇన్నాళ్ళు అలాగే జరిగాయి. చాలామంది మిత్రులు ఎవరేం చెప్పినా జరగట్లేదు అంటున్నారు. జరగదండి అది, ఎందుకంటే అది జాతకంలో ఒక భాగం, షడంగాల్లో ఒక భాగం.
అంచేత వేదాల్లో షడంగాల్లో ఒక భాగం అంత మాత్రమే, అది పూర్తి జాతకాన్ని కాదు. ఓకే, ఏదేమైనప్పటికీ ఇప్పుడు మనము SIMHA RASI వారి యొక్క గోచారాన్ని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. SIMHA RASI వారికి ద్వితీయ స్థానంలో కేతు సంచారం జరుగుతున్నది. అలాగే సప్తమ స్థానంలో శని స్వక్షేత్రంలో సంచారం జరుగుతున్నది. అలాగే అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్నది. అలాగే మనకి భాగ్యస్థానంలో గురు సంచారం జరుగుతున్నదండి. అందుచేత మనకి ఈ ప్రధాన గ్రహాలు అంటే కొంచెం ఈ సంవత్సరంలో ఈ సంవత్సరంలో ఈ నెలలో ఖచ్చితంగా మనకి ఈ మార్చి నెలలో ఇవి మారేటటువంటి అవకాశం లేదు. అందుచేత ఖచ్చితంగా ఈ మధ్యలో ఈ నెల మధ్యలో మారేటటువంటి కుజ శుక్ర గ్రహాలు మారతాయి. అలాగే బుధుడు రవి మారతారు. చంద్రుడు 2.5 రోజులకే మారిపోతూ ఉంటాడు. 2.25 రోజుకో 2.5 రోజులకో మారేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుంది. అందుచేత మొత్తం మీద వాటిని అన్నింటినీ మనం పరిగణలో తీసుకొని ఈ నెల ఎలా ఉంటుంది అనేటువంటి మనకి జాతకం ఏ విధంగా నడుస్తుంది ఈ నెల రోజులు అనేటువంటి దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనప్పటికీ కూడా మన జాతక ఫలితాన్ని మీద దీన్ని అనుసంధానం చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. మాసం ఈ మార్చి నెలలో సగం వరకు మనకి కొంచెం గ్రహాల యొక్క అనుకూలతలు ఉన్నప్పటికీ ద్వితీయ భాగంలో వచ్చేటప్పటికి కొంత అనుకూలత తగ్గుతూ వస్తుందండి. అంచేత ఈ విషయంలో మనకి అధికారులతోటి పెద్దలతోటి కూడా కొంచెం సంయమనంతో వ్యవహరించుకోవాలి. ఆరోగ్యపరంగాను ఆర్థిక పరంగాను కూడా ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి సంఘటనలు ఉంటాయి. నూతన వస్తువులు కూడా ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. గ్రహ సంచారం మొత్తం మీద 15 రోజులు అటు 15 రోజులు ఇట్లాగా ఉండటం వల్ల మనకి మిశ్రమ ఫలితాలే గోచరిస్తూ ఉంటాయి. కొన్నింటిని మనం హుషారుగా తీసుకోవాలి, కొన్నిట్లో నాంచుడు ద్వారంతో పనులు పూర్తవుతూ ఉంటాయి. దాని గురించి డిసప్పాయింట్ ఏం అవ్వాల్సిన పని లేదండి. అలాగే ఖర్చులు ఎక్కువ ఉంటున్నప్పటికీ కూడా బాధపడక్కర్లేదండి. ఏంటంటే దానికి మంచి ప్రయోజనాలు ఏర్పడతాయి. మీరు చేసేటటువంటి ఖర్చు వల్ల మంచి ప్రయోజనాలు ఏర్పడేటువంటి అవకాశం కూడా ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మన యొక్క ఆస్తుల మీద స్థిరాస్తులు, చరాస్తులుగా స్థిరాస్తుల మీద మనకి కొంచెం ఆదాయాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. సంతానం కోసం ఖర్చులు ఎక్కువ పెట్టవలసి వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి మనం మామూలుగా ఆలోచించినా కూడా ఇక మీ యాన్యువల్లీ ఎగ్జామ్స్ అని మరొకటని స్కూల్ వాళ్ళు మీకు తెలుసున్నదే. వాళ్ళు ఆ ఫీజు అంటారు, ఈ ఫీజు అంటారు. మొత్తం మీద పిల్లలకి తర్వాత వచ్చే సంవత్సరం మీరు మారిపోకుండా ఉండడానికి ఇప్పటి నుంచే క్లాసులు మొదలవుతున్నాయి, దానికి డబ్బులు కట్టండి అంట. ఈ మొత్తం మీద ఏమైనా సరే మీరు మీ యొక్క సంతానం కోసం, మీరు పిల్లల అదే సంతానం కోసం ఖర్చులు ఎక్కువ చేయవలసిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటూ ఉంటుంది. ప్రయాణాలు, ప్రయత్నాలు వంటివి కొన్ని మార్పులు చేసుకోవటం వల్ల కొంచెం ఫలితాలు ఉంటాయి. మార్పు చేసుకోవటం, ప్రయాణాలు అవి మార్చుకోవటం వల్ల కొన్ని ప్రయోజనాలు ఉంటాయి, కొన్ని ప్రయోజనాలు దెబ్బతింటాయి కూడా. అందుచేత ఆ రెండింటిని మీరు వేరు వేసుకుని వెళ్ళటమా వద్దా అనేటువంటిది గట్టి నిర్ణయం తీసుకుని ఆచితూచి అడుగు వేసినట్టయితే మీకు ఈ నెలలో కొంచెం అనుకూలమైనటువంటి, అదే మొత్తం మీద ఈ నెలంతా కూడా సగం అనుకూలమైనటువంటిగాను కొంత అనుకూలంగాను మొత్తం జరుగుతూ ఉంటుంది. అంచేత ఈ అనుకూలంగా అననుకూలంగా ఉన్న వాటిని అనుకూలంగా మార్చుకోవడానికి, అనుకూలంగా ఉన్న వాటిని ద్విగుణీకృత ప్రభావం చూపించడానికి ఈ నవగ్రహ మంత్రాలు అవి మనం చెప్పుకున్నాం కదండి. ఆ నవగ్రహ మంత్రాలు కానీ ఏవో చదువుకోండి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, మీకంతా శుభం జరుగుతుంది. శుభం భూయాత్.